ఈ చెరువు తవ్వుకుని 15 సంవత్సరాలు అవుతుంది. దీని లోతు 10 అడుగులు. చుట్టూతా కూడా మనకి మట్టి కరిగిపోకుండా చుట్టూతా కూడా దీనికి వట్టి వేర్లు పెట్టడం జరిగింది. అలాగే కొబ్బరి మొక్కలు పెడతాం, గానుగా, ఇలా కొన్ని ఔషధ మొక్కలు, రుద్రాక్ష ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇది తవ్వుకున్న ఈ 15 సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా పశువులకు కానీ ఇక్కడ వచ్చే అతిథులకు కానీ స్నానాలకి, బట్టలు వాడటానికి ఏ రోజు ఒక్క చుక్క నీటి కొరత రాలేదు. చెరువు అనేది ఏంటంటే మన పొలానికి ఒక కాళేశ్వరం ప్రాజెక్టు లేకపోతే ఒక పోలవరం ప్రాజెక్ట్ లాగా ఇది మనం అనుకోవాలి. ప్రతి వాళ్ళు 10% చెరువుని ఇలా చేసుకుంటే భూతాపం తగ్గుద్ది, వైవిధ్యం చూడండి. ఇక్కడ ఉన్న పక్షులు వేసిన మొక్కలు ఇవన్నీ కూడా మీరు చూస్తే ఎన్ని వేప చెట్లు ఉంటే, నేను 3 నాటాను, దగ్గర దగ్గరగా 18 పైన మొక్కలు కాకి నాటింది. అది కూడా మీకు డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేస్తా నాటినాయి అవన్నీ కూడా. ఇవన్నీ కూడా పక్షులు నాటడం వల్లే మనకేంటంటే భూమిని తాపాన్ని తగ్గించేది చెట్లే. వరి చేను అనేది ఎవర్ గ్రీన్ కాదు, టెంపరీ గ్రీను. ఎవర్ గ్రీన్ అనేది ఏంటంటే మనకి 5 లేయర్ మోడల్. ఇది ఒక ఎకరంలో పశుగ్రాసానికి, పాడి పంటలకి, ఒక పావు ఎకరంలో 5 లేయర్ మోడల్ ఎలా అనేది మాగాణంలో కూడా చేసి చూపించాము. మనకి గట్లు 5 అడుగులు వెడల్పు, వెడల్పు 4 అడుగులు కాలువ. పక్క పొలం వాళ్ళు మాగాణంలో ఉన్న వాళ్ళు వాళ్ళ నీళ్లు రసాయనాలతో పంటలు పండించే నీళ్లు మన పాలేకర్ గారి పద్ధతిలో చేస్తున్నప్పుడు కలుషితం కాకుండా వాళ్ళకి దారి ఇచ్చేసాము. నాకు ఎడమ కుడి వైపు ఇద్దరు కూడా రసాయనాలతో పండించే రైతులే ఉన్నారు. మరి వాళ్ళ నీళ్లు మన దాంట్లో రాకుండా వాళ్ళకి ఇలా 2 దారులు ఇవ్వటం జరిగింది. ఈ దారి అదే, వాళ్ళ సీపేజీ మనకి దీంట్లోకి రాకుండా వాళ్ళ నీళ్లు మన దాంట్లో కలవకుండా వీళ్ళకి దారి ఏర్పాటు చేశాను. ఇలా మీరు కూడా మీ పొలాల్లో ప్లేస్ని బట్టి, మీకున్న ప్లేస్ని బట్టి 2 దారులు ఇచ్చేస్తే మనకి వాళ్ళ నీళ్ళు రావు. చెరువు తవ్వినప్పుడే మీ సరిహద్దు గట్లని 5 లేదా 6 అడుగులు వెడల్పు చేసుకుని 2 అడుగులు ఎత్తు చేసుకుంటే ఇంకా పంట మనకు వచ్చినా సరే వాళ్ళ నీళ్లు మీ దాంట్లోకి రాకుండా ఈ దారి గుండా వాళ్ళకి అవతలకి వెళ్ళిపోతాయి. ఇది బహురూపీ విత్తనం. ఇది మనం మాగాణంలో చెరువు తవ్వుకున్నప్పుడు వచ్చిన మట్టితో ఇక్కడ చూశారు కదా, ఇది సుమారుగా 6 అడుగుల వెడల్పు గట్టు.
ఇది 2 అడుగులు ఎత్తేసాము. గడ్డలు వర్షాన్ని కరిగి మన మాగాణి కన్నా ఒక అడుగు ఎత్తు ఉంటుంది. దీని మీద మనం అరటి చెట్లు పెట్టుకున్నాం, మధ్యలో పసుపు పెట్టుకున్నాం. ఇది పసుపు. ఇది ఇంకా మనకి ఓపిక ఉండి మనుషులు ఉంటే వ్యవస్థ మధ్యలో అల్లం కూడా పెట్టుకోవచ్చు, కంద కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ రూట్ క్రాప్స్. భూమిలో వచ్చే భూమిలో వస్తాయి, పైన వచ్చే పైన వస్తాయి. మనకి భూమి వేస్ట్ అయిపోయింది మాగాణులు అనుకోకుండా గట్ల మీద అలా పెట్టుకుంటే వరి కన్నా ఆదాయము అరటి చెట్ల ద్వారా వస్తుంది. అరటి మీకు ఇవన్నీ కూడా ఒకే సమయానికి రావు. మీకు మార్కెట్లో ఒకేసారి మీరు ఎలాగో అమ్ముకోలేరో, వారం వారం 10-15 రోజులకు ఒకసారి గెల ఒకటి వస్తూనే ఉంటుంది. ఈ విధంగా మనకి పండిని పండినట్టు చేసుకోవచ్చు. ఇప్పుడు G9 tissue varieties అయితే ఒకేసారి వచ్చేస్తాయి, అది కాదు, అలా అది మంచిది కూడా కాదు. ఇవన్నీ ట్రెడిషనల్ వెరైటీసు. ఈ విధంగా మనం ఏ రోజు గడ్డి ఆ రోజు ఆవుల దగ్గర గడ్డిని దెబ్బెరు వేయకుండా పెంటపోగేయకుండా మల్చింగ్ చేసుకుంటూ ఉంటే మనకి కింద కలుపు కూడా తగ్గిపోద్ది. మనకు కావాల్సిన మొక్కలు అక్కడ పెట్టుకుంటాం. సూర్యరశ్మి పడకుండా ఉంటే ఏ మొక్క బతకదు. మనకు కావాల్సిన మొక్కని మల్చింగ్ షీట్ ఎలా వేస్తున్నారు ప్లాస్టిక్, అది మంచిది కాదు, వేయకూడదు, నేచర్కి అగేనెస్ట్. మన పశుగ్రాసాన్ని, మిగిలిపోయిన వ్యర్థాలని, పంట వ్యర్థాలని మల్చింగ్ చేసుకుని కలుపుని నియంత్రించుకోవచ్చు. ఒక ఎకరం మాగాణి వరిచేల్లో చుట్టూత గట్లు వేసుకుని అరటి మొక్కలు పెట్టుకుంటే 7 అడుగులకు ఒక మొక్క, సుమారు 150 నుంచి 200 మొక్కలు వస్తాయి. ఇలా చూసుకున్నా కూడా గెల 200 రూపాయలు అమ్ముకున్నా కూడా మనకి 100 మొక్కలు వచ్చినా సరే, గెల 200 రూపాయలు అయినా సరే 20,000 రూపాయలు మనకి గట్ల ద్వారా ఆదాయం వస్తుంది. ఒక 4-5 వేల రూపాయలు పసుపు ద్వారా వస్తుంది. తక్కువలో తక్కువ అంటే ఒక 25,000 మనం చూడొచ్చు. వరిలో కూడా 25-30 వేలే వస్తున్నాయి. ఈ విధంగా మనం గట్ల ద్వారా ఒకే పంట పండించకుండా వైవిధ్యమైన పంటలు మనం పండించుకుంటాకి ఇలా వెడల్పు చేసుకుంటేనే అవుతుంది. వరి చేలో గట్లన్నీ ఎదురు ఇంకో మనిషి వస్తుంటే దాటటానికి కుదరదు. అంత చిన్న కట్టలు వేసుకుని వరినే పండిస్తున్నాం తప్ప ఆలోచన విధానాన్ని మార్చుకోవట్లేదు. ఇది చూస్తే మీకు అర్థమవుద్దని ఈ వీడియో చేయడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.